భారత వాతావరణ శాఖ కీలక అప్డేట్ రిలీజ్ చేసింది. రాబోయే మూడు రోజుల్లో బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడబోతా ఉంది. అది వాయుగుండంగా మారే ప్రమాదం ఉంది. ఇప్పటికే బంగాళాఖాతంలో ఏర్పడిన ఆవర్తనాలు మూడు రోజుల్లో అల్పపీడనంగా మారి ఇరవై ఆరో తేదీ నాటికి వాయుగుండంగా మారి ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీల్లో ఆంధ్రప్రదేశ్, రాయలసీమ ప్రాంతాల్లో కూడా ఉత్తరాంధ్ర, దక్షిణ కోస్తా, రాయలసీమ జిల్లాల్లో విపరీతంగా మోస్తరు నుంచి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉందని బాంబు పేల్చింది. ఇక skymet weather report కూడా ఇదే సూచిస్తుంది. అమరావతి వాతావరణ కేంద్రం కూడా ఒక బులెటిన్ రిలీజ్ చేసింది. ఇరవై మూడవ తేదీ నాటికి బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడటానికి అనువైన వాతావరణం ఉంది. ఇక ఇరవై మూడు నుంచి ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిదవ తేదీ దాకా ఈ అల్పపీడనం వాయుగుండంగా మారి విపరీతమైన వర్షాలు పడే అవకాశం ఉంది. ఎవరైతే రైతు సోదరులు ఉన్నారో హార్వెస్ట్ చేసేవాళ్ళు ఈ రెండు రోజులు హార్వెస్ట్ చేసుకోండి, ఆ తర్వాత ఆపితే మంచిది. ధాన్యం తీసుకొచ్చి కుప్పలుగా పొలాల్లో పోసుకుంటే వర్షాలు విపరీతంగా పడితే తడిసే అవకాశం, ప్రమాదం ఉంది. వాటిని కప్పడం కష్టము. అందువల్ల రైతు సోదరులు హార్వెస్టింగ్ పనులు ఉన్నవారు, ఏదైతే వర్షం వల్ల పంట దెబ్బతినే ప్రమాదం ఉన్నవారు ఈ రెండు రోజుల్లో హార్వెస్ట్ చేసుకోగలిగి సేవ్ చేసుకోగలిగితే సేవ్ చేసుకోండి. లేదంటే హార్వెస్టింగ్ ఒక నాలుగైదు రోజులు వాయిదా వేసుకోవడం మంచిది. ఈ నెలలో వచ్చే వర్షాలు, పంట హార్వెస్టింగ్ టైంలో వచ్చే ఈ వర్షాలన్నీ రైతు సోదరులకి తీవ్ర నష్టం కలిగించే అవకాశం కనిపిస్తుంది. రాబోయే కొద్ది రోజుల్లో ఏ ప్రాంతంలో ఎంత వర్షపాతం నమోదు కాబోతా ఉంది అనే వివరాలతో మరో వీడియోలు తెలుసుకున్న వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.